Hello viewers, good evening. Welcome to our Bcn Channel. నేను మీ సోనియారావు. తెలుగునాట ఇప్పుడు ఎక్కడ చూసినా విన్నా దేవర మాటే వినబడుతోంది. అంతేకాకుండా ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్లో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా కూడా ఇదే కావడం విశేషం. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా దర్శకుడు శివతో తమ కాంబినేషన్లో వస్తున్న రెండో సినిమా కావడం చేత ఈ సినిమా పైన ఎక్కువ అంచనాలే ఉన్నాయి. అవును, ఈ భారీ ప్రాజెక్ట్ పైనే చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా హీరోయిన్ జాన్వి కపూర్ దేవర ఫలితాన్ని సీరియస్ గా తీసుకున్నట్టు కనబడుతోంది. ఎందుకంటే ఇది ఆమెకి మొట్టమొదటి తెలుగు సినిమా, పైగా సీనియర్ నటి శ్రీదేవి కూతురు. దాంతోనే ఆమెతో పాటుగా తెలుగు వాళ్ళు కూడా మన శ్రీదేవి కూతురు అని ఈ సినిమా కోసం పడిగాపులు కాసిన పరిస్థితి. అయితే ఇక్కడ అభిమానులకు ఒక షాకింగ్ న్యూస్ ఏమిటంటే ఈ సినిమాలో ఆమె పాత్ర నిడివి తక్కువగా ఉందని, పైగా సగం సినిమా అయిపోయిన తర్వాతనే ఆమె తెరపై కనిపించనుందని ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో నిజం ఎంతుందో ఎవరికీ తెలియదు. కానీ ఈ విషయం సోషల్ మీడియాలో వచ్చిన నటి నుండి అభిమానులు ఒకింత అసహనానికి గురైనట్టు వార్తలు వస్తున్నాయి. మొత్తం కథ ఆమె చుట్టూనే తిరిగినప్పటికీ ఆమె వచ్చేది మాత్రం ఇంటర్వెల్ తర్వాతే అని అంటున్నారు. అయితే నిజానిజాలు సినిమా విడుదలైతే గానీ తెలియవు. ఇకపోతే ఈ భారీ ప్రాజెక్ట్లో మొదటి జాన్వి కపూర్ చాయిస్ కానే కాదట. దేవర సినిమా అనుకున్న సమయంలో కొరటాల శివకే గానీ అలాగే ఎన్టీఆర్కి గానీ ఆలోచన రాలేదట. చాలాసార్లు జాన్వి ఎన్టీఆర్తో నటించాలని ఉందని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చింది. దాంతోనే వారికి జాన్విని హీరోయిన్గా ఛాన్స్ ఇద్దామని అనిపించిందట. కాగా ఈ చిత్రం మొదలుపెట్టిన సమయంలో అంటే సుమారుగా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ సమయంలో అయితే హీరోయిన్ రష్మిక మందన్న పేరు బాగా వినబడింది. కానీ ఫైనల్ గా జాన్వి కపూర్ లైన్లోకి వచ్చి చేరింది. కాగా ఈ చిత్రానికి సంగీత సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందించగా ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ అనే కొత్త నిర్మాణ సంస్థ ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. ఈ ఇరవై ఏళ్ళ పాన్ ఇండియా భాషల్లో దేవర ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. సో చూసారు కదా, ఇది ఇవాళ టాలీవుడ్ సూపర్ entertainment news. మరొక ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ keep watching Bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.